హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇంక ఈరోజైతే ఊరు నుండి ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు ఉన్నవి లేనివి అన్నీ సదిరేసి మూటా ముల్లా అన్నీ సదురుకొని మనమైతే ఈరోజు ట్రైన్ ఎక్కేసేయాలి. ఆ రెండు చెట్లు తీసుకెళ్లాల్సినవి, అది వాటర్ మనీ ప్లాంట్ వాటర్లో ఉంటే మా వాటర్లో సరిగా ఉండదని మట్టిలో పెట్టేశాను అనమాట. ఇంకా అవి అన్నీ సదిరేసేయాలి. ఈ సామాన్లు ఎక్కడి నుండి వస్తున్నాయేమో తెలియదు కానీ సదురుతా ఉంటే వస్తానే ఉన్నాయి. నిజంగా చాలా అంటే చాలా కష్టంగా ఉంది ఒక్కరే ఇవన్నీ సదరడం. ఇంక ఇవి వచ్చేసి భక్షాలు అయితే చేసేసాను. నేను చేసిన మా అత్తమ్మ కాల్చారు, కాకపోతే కొన్ని మాడగొట్టేశారనమాట. ఇంకా నేనే కాల్చుకుంటాను అని చెప్పేసి మిగతావి నేనే కాల్చేశాను. ఇంక ఇక్కడైతే ఇది ఒకే రోజు తీసిన వ్లాగ్ కాదనమాట. ఇంకా ఇది ఫైనల్గా అయితే మేము వెళ్ళే రోజు తీసిన వ్లాగ్ సాటర్డే. మార్నింగ్ అయితే బయట టిఫిన్ చేసాము. మా సార్ అయితే మళ్ళీ వచ్చేసారనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి. లగేజ్ అంతా వ్యాన్లో ఎక్కించాలి కదా. ఇంక ఈసారి మాత్రం మాకు చాలా డ్యామేజ్ అయిపోయినాయి వస్తువులన్నీ కూడా. వ్యాను పెద్దది తీసుకురమ్మంటే చాలా చిన్నది తెచ్చి లాస్ట్కు చాలా రిస్క్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మేము బయట టిఫిన్ అయితే చేస్తున్నాము. మా సార్ అంటున్నారు మీరు మంచిగా కూర్చున్నారు, నేనేమో వేటర్లాగా అన్నీ తెచ్చియాలి మీకు అని. ఇంట్లో అయితే మనం చేసి పెట్టామా, బయటికి వెళ్ళినప్పుడు ఆ మాత్రం చేయరా ఏంటి చెప్పండి. బయటంతా కంఫర్టబుల్గా ఉండదు కదా, ఇంకా అందుకే మా సారే తీసుకురమ్మంటాను. ఇంకా టిఫిన్ చేసేసి ఇంటికైతే వచ్చేసి కొన్ని పిండాల్సినవన్నీ కూడా పిండేశాను. ఇంక ఇవన్నీ కర్టెన్స్, ఇంకా ట్రైన్లో కొన్ని బెడ్షీట్స్ కావాలి కదా కప్పుకోవడానికి, ఇంకా అవన్నీ కూడా పిండేసి పెట్టేశాను అనమాట. ఇలా పిండడం వల్ల నాకు చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది. డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా అన్నీ పిండేశాను. ఇంక ఈ కర్టెన్స్ అన్నీ కూడా పిండేశాను అనమాట. డోర్ మ్యాట్స్ కూడా అన్నీ పిండేశాను. ఇవన్నీ ఇలా సదురుకోవడం వల్ల చాలా కొంచెం బాగుందన్నమాట. అంటే ఇంటికి వెళ్ళగానే సదరగానే అన్నీ డైరెక్ట్గా కర్టెన్స్ అవన్నీ వేసేయడం అలా బాగా అనిపించింది. లేదంటే మళ్ళీ ఇవన్నీ పిండాలి, కొత్త ప్లేస్లో దండాలు ఉండేవి ఏముండేవి, అదంతా కొంచెం కష్టం. ఇంకా అక్కడైతే డోర్ మ్యాట్స్ అయితే వేశాను. అవి వేసేసిన తర్వాత ఇంక ఇక్కడైతే కొన్ని ఆ షెల్ఫ్లో కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసేసి ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. చాలా డస్ట్ పట్టింది. ఇవి మేము నిజానికి ఎప్పుడు కూడా ఎక్కువగా యూజ్ చేయమన్నమాట. ఇవి పైకి ఉంటాయి, చాలా సామాన్లు పడతాయి కానీ ఇందులో పెట్టే అన్ని సామాన్లు మాకేం లేవు. ఇంకా ఏదో ఒకటి మాత్రం అందులో పెట్టాము. ఇంకా అదొకటి తీసేసి అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఇది వచ్చేసి గ్యాస్ తీసేసామన్నమాట. మనం గ్యాస్ డైరెక్ట్గా తీసుకెళ్ళడానికి ఉండదు, మనం ఇక్కడ సబ్మిషన్ చేయాలి సిలిండర్లు. మనం వెళ్ళిన స్టేట్లో మళ్ళీ మనకి ఇస్తారనమాట. ఇంకా అయితే గ్యాస్ని ఇప్పుడు సబ్మిషన్ చేయడానికి వెళ్ళాలి, సబ్మిట్ చేయడానికి. ఇంక ఇవైతే కబోర్డ్స్ అవన్నీ కూడా ఒకసారి అలా క్లీన్ చేసేస్తున్నాను. ఒక్క న్యూస్ పేపర్ అంటే న్యూస్ పేపర్ కానీ కింద డస్ట్ కానీ ఏం ఉంచలేదు. మీకు ఏదో వీడియో కోసం జస్ట్ అలా చూపిస్తున్నాను కానీ తర్వాత అంతా మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసి మాప్ పెట్టేశాను. ఇది ఎగ్జాక్ట్గా ఉగాది రోజు అనమాట.
మా ఓనర్స్ అయితే మీరు ఏం clean చేయొద్దు అదంతా ఏం చెప్పలేదు. మా అమ్మాయి ఆడుకుంటుంది చూసారా, అక్కడ సైడ్ కొంచెం పెయింట్ పోయింది. దానివల్ల మాకైతే ఓనర్స్ 10,000 అడ్వాన్స్ ఇవ్వాలి, ఇంక ఇవ్వలేదన్నమాట. అది ఒకటి చాలా బాధ అనిపించింది. దాంతోపాటుగా మాకు సామాన్లు కూడా చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఎందుకో అంత బాగా అనిపించలేదు ఈసారి అయితే. పూజ సామాన్లు అవి కూడా తోమేసి పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా నీట్గా చేసి పెట్టుకున్నాను. కానీ లాస్ట్ మూమెంట్లో కొన్ని మా అత్తమ్మ సదిరారనమాట. ఏవి మిగిలిపోతే అవన్నీ ఒక్కొక్క దాంట్లో వేసేసారు. నేను clean చేసుకున్నవన్నీ కూడా మళ్ళీ ఖరాబ్ అయిపోయాయి.
చెప్పిన ఆయన పోతుండగా
ఇంక ఇక్కడ చూసారా, ఒక ఆటో అయితే మాట్లాడాము, అదే ర్యాపిడోలో బుక్ చేసాము.
మనం మస్తు చాలా తీసుకుపోయినాం కదా.
సిలిండర్ చూడగానే ఆటో అతను పారిపోయాడనమాట. ఇంకా తప్పదు అనుకుంటూ మేమిద్దరం ఉప్పల్ నుండి రామంతపూర్ ఈ 2 సిలిండర్లని ఒకటి నా పైన ఒకటి మా సార్ పైన పెట్టుకొని వెళ్ళాను.
తీసుకొస్తాపా.
ఇంకా ఫుల్ ఎండగా ఉంది.
ఇగో ఈ ప్యాకెట్ నానికి ఇప్పు, నానికి ఇప్పు, ఇంటికి తీసుకో.
వచ్చేటప్పుడు అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అయితే అదొక ప్యాకెట్, మా అత్తమ్మకి అదొకటి, ఇంకొకటి పంప్కిన్ సీడ్స్, ఈ మిగతావన్నీ మేము తీసుకెళ్ళడానికి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మొత్తం అయితే ఇలా అంతా సెట్ చేసేసాము. మాకున్న సామాన్లు మేము ఈసారి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పేసి మాకు కావాల్సినవన్నీ కూడా చాలా ఇయర్స్ వెయిట్ చేసి కొనుక్కున్నాము. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా సడన్గా వెళ్తున్నాం అనమాట. దానివల్ల సామాన్లన్నీ ఎక్కువైపోయాయి. వ్యాన్ ఏమో చిన్నదైపోయింది. మేము ఆల్రెడీ అనుకున్నాం ఆ వ్యాన్ పట్టది, డీసీఎం మాట్లాడుకుందాము అని. కానీ ఆ వ్యాన్ అతనేమో ఏం లేదు పడుతుంది, నేను సెట్ చేస్తా సెట్ చేస్తా అని లాస్ట్కు అట్టర్ ఫ్లాప్ ఏమైందంటే థ్రెడ్మిల్ ఉంటుంది కదా, అది లాస్ట్ పైన పెట్టేసి పైన పెట్టేశారనమాట. సామాన్లన్నీ పెట్టేసిన తర్వాత పైన పెట్టేశారు. పెట్టేసిన తర్వాత అది కొంచెం మూవ్ చేశారనమాట వెహికల్ అనేది. అసలు దానికి థ్రెడ్ ఏం కట్టకుండా, దారం ఏం కట్టలేదు, సపోర్ట్ ఏం లేదు, పైనుండి డమాల్ మన కింద పడిపోయింది. అట్లా అది పోయింది. ఇంకా అలాగే బోర్డు మేము 2000 రూపీస్ పెట్టి బోర్డు తీసుకున్నాము, అది కూడా విరిగిపోయింది.
పనిచేయదు కదా, వేస్ట్ అయిపోయింది అది.
ఇంకా థ్రెడ్మిల్ చూసారా అక్కడ ఉంది పైన, దానికి ఏం సపోర్ట్ లేదనమాట. జస్ట్ అలా పెట్టేశారు ఊరికే. ఆయన కొంచెం క్రాస్ ఉంది బండి, కొంచెం స్ట్రైట్గా పెడదామని కొంచెం మూవ్ చేశారు అంతే, డమాల్ మన కింద పడిపోయింది.
ఆ థ్రెడ్ మిల్ అంతా లుక్ లుక్ అంటుంది తెలుసా, పైకి ఎత్తుతుంటే అంత సౌండ్ వస్తుంది అది.
దాన్ని పట్టుకోవడానికి నేను ట్రై చేశాను కానీ అది ఫుల్ వెయిట్ ఉండి ఇంకా ఎవరి వల్ల కాలేదు, పడిపోయింది ఇంకా అంతే. ఇంకా మొత్తం అయితే సామాన్లు సదిరేసాం. ఈ టేబుల్, సైకిల్ ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఎప్పుడు మా హోమ్ టూర్ చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేనైతే రెడీ అయిపోయాను, ఇల్లు మొత్తం clean చేసేసాను. ఇల్లు మొత్తం నీట్గా చేసినందుకు మా హౌస్ ఓనర్ మాకు ఇచ్చిన గిఫ్ట్ 10,000 రూపీస్ అనమాట. లాస్. ఎంత రిక్వెస్ట్ చేసి అడిగినా కానీ అసలు ఇవ్వనంటే ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను, మీరు కావాలంటే 1 మంత్ ఉండండి, అడ్వాన్స్ ఇచ్చింది మాత్రం వెనక్కి ఇయ్యము అన్నారు. చాలా బాధ అనిపించింది నిజంగా.
మేము 1-2 మంత్స్ ముందే చెప్పేసాము. ఇంకా అలా అయినా కానీ లాస్ట్కి వస్తే మీరు కావాలంటే 1 మంత్ ఉండండి, లేదంటే 1 మంత్ లాకేసుకొని వెళ్ళండి, కానీ మేము మీ 10,000 మాత్రం మేము ఇయ్యము అని అట్లా అన్నారనమాట. ఇంకా నాకైతే నిజంగా చాలా బాధ అనిపించింది, అనవసరంగా 10,000 పోయాయి అనిపించింది. ఇంకా అలాగే ఈ హౌస్ కూడా అనవసరంగా clean చేసినాను, నేను అలా ఇవ్వరు అనుకుంటే నిజంగా చేసేదాన్నే కాదు. నిజంగా టు బీ ఫ్రాంక్గా మీరు ఏమనుకున్నా సరే చేసేదాన్నే కాదు, కానీ ఇంకా అలా అనమాట. ఇంకా అది అయితే పూజ రూము, ఇంక ఇది అయితే హాల్ అనమాట. ఇంక ఇప్పుడు మీకు కొన్ని సామాన్లు అక్కడక్కడ కనిపిస్తుండొచ్చు, కానీ మేము వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా తీసేసి వెళ్ళాము. ఇంక ఇది అయితే మా ఆయన స్టడీ రూము. ఒక్క దగ్గర ఒక్క న్యూస్ పేపర్ కానీ ఏం కానీ ఉంచకుండా మొత్తం clean చేసి ఇల్లు మొత్తం దులిపేసాము. దులిపినా కానీ మాకు ఎక్కడ ఇలా లాస్ అవ్వలేదు. ఇక్కడే మేము హుబ్లీలో ఉన్నప్పుడు వాళ్ళు ఫస్టే చెప్పారు, మీరు పెయింట్ మీకు వేసి ఇస్తాము, మీరు వెళ్ళేటప్పుడు మళ్ళీ మాకు పెయింట్ వేసి ఇవ్వాలి అని చెప్పారు. అప్పుడు మాకు 18,000 అలా తీసుకున్నారు. అప్పుడు ఏం బాధ అనిపించలేదు, ఎందుకంటే వాళ్ళు ఫస్టే చెప్పారు కాబట్టి. కానీ వీళ్ళేమో హైదరాబాద్లో అసలు ఇలా ఏమి ఉండదు డబ్బులు తీసుకోవడం అనేది, కానీ వీళ్ళ చేశారనమాట. నిజంగా ఉన్నోళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుందండి, ఎంత ఉన్నా కానీ కొంతమందికి ఇంకా ఉండాలి, ఇంకా అలానే ఆశ ఎక్కువగా ఉంటుంది. అందరు కాదులేండి, కానీ కొంతమంది. ఇంకా మేమైతే ఇల్లుని ఏం డ్యామేజ్ చేయలేదు. మీకు ఒక్క దగ్గర పెయింట్ పోయింది చూపిస్తాను చూడండి, అక్కడ అది పోయిందనమాట. ఇంకా దానివల్ల వాళ్ళు అన్నారనమాట, ఇల్లు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది, పెయింట్ అంతా వేయించుకోవాలి ఇల్లు మొత్తం, మాకు 1 lakh వరకు అవుతుంది. ఇంక ఇది చూసారా, అది ఆల్రెడీ మేము వచ్చినప్పుడు కొంచెం ఉండే, ఆ కొంచెంని ఇంకొంచెం చేసిరనమాట మా పిల్లలు. దానికి 10,000 తీసుకున్నారు. అది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ ఇంకా అలా అయితే తీసుకున్నారనమాట. ఇంక ఇల్లు మొత్తం అయితే ఇలా మొత్తం clean చేసే ఇచ్చేసాను. మాకు ఎలా ఇచ్చారో మళ్ళీ ఇంకా అలా ఇచ్చేసాను అనమాట. ఆ బల్బులు అయితే వాళ్ళయే, ఇంకా అందుకే అవి అలానే ఉంచేసాను. సో ఇలా అయితే మొత్తం అయితే హౌస్ అయితే clean చేసేసి ఇంకా మనమైతే ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కేస్తున్నాము. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మేము ఏ స్టేట్కి ట్రాన్స్ఫర్ అయ్యాము అనేది చూస్తారు. అయితే ఇక్కడ కబోర్డ్స్ కానీ కొన్ని కొన్ని షెల్ఫ్లు కానీ కొంచెం మరకలుగా ఉన్నాయి కదా. ఇది 20 ఇయర్స్ ఇల్లు అనమాట, చాలా ఓల్డ్ది. మేము వచ్చినప్పుడు కూడా అలానే ఉండే, నేను చేసే క్లీనింగ్ కూడా అవి నీట్గా అవ్వలేదు. అండ్ ఇంకొన్ని అయితే మాత్రం బొద్దింకలకు మనం మందు పెడతాం చూసారా, అవి మాత్రమే. ఇంకా అలా అని మీరేదో ఇల్లంతా నీట్గా ఉంచుకోలేదు అలా ఉంది అని అనుకోకండి, ఇంకా అవి ఫస్ట్ నుండి అలానే ఉన్నాయన్నమాట. అదెంత clean చేసినా కానీ పోలేదంతే. ఇది చాలా ఓల్డ్ ఇల్లు, చాలా ఇయర్స్ అయిపోయింది, 20 ఇయర్స్ అలా. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు పాపం చాప కూడా ఏం లేదు, కిందనే అలా పడుకున్నారు. ఇంక ఇప్పుడైతే మన టైం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నుండి మనమైతే కాచిగూడ వెళ్ళాలి. ఇంకా మన ట్రైన్ టైం కూడా అయిపోయింది. లాస్ట్ టైం ఫైనల్గా ఒకసారి మళ్ళీ ఓనర్ వాళ్ళకి వెళ్ళి డబ్బులు అడిగితే ఇవ్వమంటే ఇవ్వమన్నారు. ఇంకేం చేస్తాం, ఇంటికి వచ్చేసాం. ఇది అండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.